రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని శ్రీ చైతన్య స్కూల్ను విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారు. గత కొన్నేళ్లుగా మంచాల రోడ్డులోని Sri Chaitanya school Bharat petrol pump పక్కనే ఆనుకొని ఉన్న భవనంలో కొనసాగుతున్నట్లు ఫిర్యాదులు అందాయి. దీంతో రంగారెడ్డి జిల్లా విద్యాధికారి ఉత్తర్వుల మేరకు పాఠశాలను సీజ్ చేస్తున్నట్లు ఇబ్రహీంపట్నం ఎంఈఓ తెలిపారు. శ్రీ చైతన్య స్కూలు నర్సరీ నుండి 7 వరకు మొత్తం 1500 మంది విద్యార్థులు చదువుతున్నారు.
పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నదని ఎప్పుడో పర్మిషన్ ఇచ్చిండ్రు.
ఓకే.
ఇది పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నదనేటటువంటి ఆరోపణలతోటి దీనిపైన సీజ్ చేయమని DO గారు ఆర్డర్ ఇచ్చారు.
ఓకే.
అయినను దీన్ని ఒక వారం నుండి మేము ఎంటవాడి ఎంటవాడి చేస్తూ ఉంటే ఈరోజు ఖచ్చితంగా చేయవలసి వచ్చింది.
ఓకే.
కాబట్టి మేము దీన్ని ఇది చేస్తున్నాము. ఆల్టర్నేటివ్ ఎక్కడన్నా చూసుకొని ఎక్కడన్నా పెట్టుకోండి అని వాళ్ళని చెప్పడం జరిగింది.
వాళ్ళకి ఆర్డర్.
ఇప్పుడు నోటీస్ ఇచ్చా అట్లా?
నోటీస్ ఆల్రెడీ అంతకుముందే మేము 2-3 సార్లు నోటీస్ ఇచ్చాము. కాబట్టి ఇప్పుడైతే నోటీస్ ఏం లేదు.
ఓకే.
ఇవి ఆల్రెడీ మేము సీజింగ్ చేసేటటువంటిది ఇది కనుక మేము వాళ్ళకు పంపిస్తుంటాం.
ఏ
మన అప్ టు 7th class వరకు, ఫస్ట్ 7th class వరకు ఇందుట్లో ఉండేటటువంటి
ఎంతమంది ఉంటారు ఇందులో స్ట్రెంత్?
ఎంతమంది అంటారు?
ఇది.